మిత్రులు మేనరికంలో ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, చేసుకుంటే నష్టం ఏంటి అని అడుగుతున్నారు. దానికి కొంచెం వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. పిల్లలు పుట్టడానికి 50% తల్లి నుంచి, 50% తండ్రి నుంచి జీన్స్ వస్తాయి. ఇవి రెండు కూడా రావడం వల్ల కొన్ని తండ్రి ఫీచర్స్, కొన్ని తల్లి ఫీచర్స్, లేదా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఉండే వాళ్ళ ఫీచర్స్ వస్తుంటాయి. మేనరికం కానీ రక్త సంబంధికులు కానీ పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు సేమ్ జీన్స్ రిపీట్ అయిపోయి అవి సప్రెస్ అయిపోతాయి. హీమోఫీలియా అని ఒక వ్యాధి ఉంది. అది బ్రిటిష్ రాజరికం ఉన్న కుటుంబంలో ఉండేది. వాళ్ళు ఏమనుకునేవాళ్ళు, ఆ రాజులు మా రక్తం చాలా గొప్పది, వేరే వాళ్ళ రక్తం కలవకూడదని వాళ్ళ చుట్టాలని వాళ్ళ వాళ్ళు మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు. కొద్ది సంవత్సరాల తర్వాత వాళ్ళకి తెలిసి వచ్చింది ఏమిటి అంటే, వాళ్ళ వంశంలో ఈ వ్యాధి, రక్తం గడ్డగట్టకుండా ఉండే వ్యాధి ఉన్నది అని. దీన్ని హీమోఫీలియా అంటారు. సో ఇట్లాంటి వ్యాధులు రాకుండా ఉండాలనుకుంటే ఏం చేయాలంటే రక్త సంబంధీకుల్ని కాకుండా వేరే వాళ్ళని చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, హైబ్రిడ్ విగర్ అనే పేరు మీరు విని ఉంటారు. చాలా దూరంగా, చాలా సంవత్సరాల నుంచి దూరంగా ఉన్న వాళ్ళ వ్యక్తులు కలిసి సంసారం చేసినప్పుడు వాళ్ళకు పుట్టే పిల్లలు కానీ, లేదా మేజ్ అని మొక్కజొన్న ఉంటుంది, దాంట్లో డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఆ వెరైటీస్ని కలిపినప్పుడు అటు తండ్రి వైపు కానీ ఇటు తల్లి వైపు కానీ ఉండే వాటికన్నా కూడా ఎక్కువ శక్తిగా, అంటే ఎక్కువ ఎత్తుగా, ఎక్కువ లావుగా, ఎక్కువ విత్తనాలుగా ఉన్నటువంటి మేజ్ వస్తుంది. దీన్ని హైబ్రిడ్ అంటారు, హైబ్రిడ్ విగర్ అంటారు. ఇదే హైబ్రిడ్ విగర్ పిల్లల్లో కూడా ఉండొచ్చు. కనుక చాలా దూరంగా ఉన్న సంబంధాల్ని చాలా పరిచయం లేని ఫ్యామిలీస్ నుంచి అట్లాంటివి చేసుకోవడం వల్ల హైబ్రిడ్ విగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా మనం డిస్కస్ చేసుకోవాల్సింది గోత్రం. మన వాళ్ళు అంటారు సామాన్యంగా హిందూ సంప్రదాయంలో ఏంటంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలి అని. యూజువల్గా చాలా సంవత్సరాలు, తరాలు అంటే ఒక తరానికి కొన్ని 30 నుంచి 50 ఏళ్ళ దాకా మినిమం ఉంటుంది. సో ఇన్ని సంవత్సరాలు కనుక దూరం ఉంటే అప్పుడు ఒక గోత్రంలో పిల్లల్ని చేసుకున్నా కూడా నష్టం ఏమీ లేదు. అట్లాంటి గోత్రంలో చేసుకున్న పిల్లలు ఆరోగ్యంగానూ ఉంటారు, హైబ్రిడ్ విగర్తోనూ కూడా ఉంటారు. అదే గోత్రంలో కానీ లేదా బంధువులు వేరే గోత్రమైనా కూడా దగ్గర సంబంధాలు కానీ చేసుకున్నప్పుడు అవిటితనం, బ్రెయిన్ సరిగా పెరగకపోవడం కానీ, హార్ట్లో ఉండే ప్రాబ్లమ్స్ కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక మేనరికం చేసుకోవడం కానీ, మేనమామం చేసుకోవడం కానీ, బావమరిదికి పిల్లల్ని ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా మంచివి కాదు.